ఆలోచనలు ఉన్న దాని వలన మనకు ఏ ఇబ్బంది లేకుండా పోతే అది అసలైనటువంటి ధ్యానం. ఆలోచనలు ఉంటాయి, దానితో మనకు సంబంధం ఉండకూడదు, అవి పోతూ ఉంటాయి అంతే. అప్పుడు అది కరెక్ట్ ధ్యానం. లోపల పనిచేస్తూ ఉంటుంది చైతన్యం, ఇవి పైన దాని అంతా అవే పోతూ ఉంటాయి అంతే. ఇప్పుడు గోడ, రోడ్డు, చెట్లు, పూలు, దేవాలయాలు, ఇండ్లు పోతాండాయి, సంబంధంలే. చెట్టు, ఆ పూలు మీద ఇష్టపడడం కానీ, దాన్ని పెరకాలని కానీ, దాని వెంబడి పడడం పడితే అది అవరోధం. కాబట్టి రూపాలు, విషయాలు సమస్య కాదు, అది పోతా అంటాయి అంతే. పోకుండా నువ్వు దానిలో జోలికి పోయినావంటే అది ధ్యాన విఘ్నం అయిపోతుంది. అదంతా ధ్యానమే అది. ఎందుకంటే లోపల చైతన్యం పనిచేసినప్పుడే దీనిలో ప్రభావం లేకుండా పోతుంది. ఆ దైవశక్తి పని చేయకపోతే నన్ను దానిలో ఎంట పడుతుంటావు, ఇంకా ఎక్కడెక్కడికి పోతా అంటావు. ఇప్పుడు పోయినా నీకు సమస్య లేదు. ఇప్పుడు మంచి పువ్వు కనపడింది, నువ్వు పోతావు, కానీ అది బంధం కాదు కదా, నిన్ను బంధించదు, కర్మను తయారు చేయదు. మంచి చెడు ఏదున్నా కర్మ కిందికి వస్తుంది. ఇక్కడ మంచి లేదు, చెడ్డ లేదు. ఇప్పుడు అన్నం కనపడింది, అన్నం కనపడింది, పోతుంది. నీళ్ళు కనపడినాయి, పోతాయి, అంతే. అంతేకాని దానిని గురించినటువంటి అటాచ్మెంట్ ఉంటే అప్పుడు విఘ్నం అవుతుంది. నాకు ఆలోచనలు ఉండాయే, మరి నాకు ఏకాగ్రత లేదే, అది ఇంత సంబంధం లేదు జ్ఞానంలో. జ్ఞానంలో ఆలోచనలకు సంబంధం లేని స్థితిలోకి పోవాలి, అది జ్ఞానం.
ఏదన్నా వచ్చిందనుకో, అది కలుసుకున్నానుకో, బాధ పెట్టినా అంటే సమస్య రాదు.
అది
అది కన్నా వచ్చి పోతా అంటే సమస్య రాదు.
సమస్య లేదు, అది ధ్యానం కిందికి వస్తుంది. ఇంకా
అది ఏం చేస్తానే ఎందుకు అయిపోతుంటే
పోతాంటాయి అంతే, పోతాంటాయి వస్తాంటాయి, అవి సమస్యలే. అప్పుడు నీకే తెలుస్తుంది అన్నమాట అది భ్రాంతి.
నాకే తెలుస్తుంది, అది నాకు అంటలేదు అని.
భ్రాంతి కదా, అంటకపోతే అది భ్రాంతి కిందికి వస్తుంది, అంటితే నిజం అయిపోతుంది.
నిజమే.
అదే అలా.
ఏమి చేయలేవు, పోతా అంటే అంతే. మళ్ళీ మెలకు వచ్చిందనుకో, దాంట్లో స్పర్శ గుర్తుండదు.
గుర్తుండదు మళ్ళీ.
ఆ పోయినాటివి మళ్ళా మెలకు వచ్చినాక, ధ్యానం నుంచి లేచినాక ఏం పోయినాయో నీకు గుర్తుండదు. ఎందుకంటే ఆడ అటాచ్మెంట్ లేదు కదా. బాగా ఇంట్రెస్ట్గా దీన్ని వింటూ ఉన్న వాళ్ళకు మాత్రం చాలా పురోభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. సాక్షిగా ఉండ, నా తలన వస్తుంది అని దైవశక్తి నీలో పనిచేస్తే దానివల్ల నీకు ఏ ఏ ఇబ్బందులు ఉండవు. నీకు తలనొస్తుందంటే శారీరక ఇబ్బంది అంతే. లేదు వాడు ప్రయోగం చేస్తా అన్నాడు అని, వాడు ప్రయోగం చేసినాడు అన్నప్పుడు నీకు అటాచ్మెంట్ వస్తుంది, అప్పుడు నీకు సాక్షిత్వం ఉండదు. అటాచ్మెంట్ లేకపోతే అది సమస్య ఉండదు. అటాచ్మెంట్ ఈడ సమస్య వస్తూ ఉంది, నువ్వు ఆ ఎరుకను కోల్పోవద్దు, అట్లే ఉండు, దాన్ని పెంచుకో అంటే అది కారణం అది చెప్తా అన్నాడు. కారణం ఎవరికైనా ఉంది, ఒక్కొక్కరికి ఉంటుంది. ఎవరికి కావాల్సినటువంటి వాళ్ళకు ఉండనే ఉంటాయి. అవే శాపాలు, అవే వ్యామోహాలు. నీకు అది కడుచుకుంది, మిగతా వాళ్ళకి వేరేటి వేరేటి కడుచుకుంటాయి.
అది నిద్రలో కూడా లేపుతుంది. ఆ సాక్షిగా లేకపోతున్నా నిద్రలో లేపి.
తక్కువ మెలకు.